మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. హిరణ్యకశిపుడు తన శౌర్య పరాక్రమాల గురించి చెప్తూ ప్రహ్లాదుడితో, ఆ దిక్పాలకులు సైతం దిక్కులేక నా కాళ్లకు మొక్కుతూ ఉంటే నన్ను కాదని నిన్ను రక్షించగల నాథుడెవడరా అంటూ ప్రహ్లాదుని ప్రశ్నించగా, ప్రహ్లాదుడు తాను నిత్యం స్మరించేటటువంటి ఆ పరాత్పరుడు గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. కాలరూపంబుల క్రమ విశేషంబుల నలఘు గుణాశ్రయుండైన విభుడు సత్వబలేంద్రియ సహజ ప్రభావాత్ముడై వినోదంబున నఖిల జగమున్ కల్పించు రక్షించు ఖండించున్ అవ్యయుండన్ని రూపములందు నతడుగలడు చిత్తంబు సమముగా జేయుము మార్గంబు దప్పి వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా జేయవయ్యా మదయుతాసురభావంబు మానవయ్యా అయ్య నీ మ్రోల మేలాడరయ్య జనులు. తండ్రి, కాలరూపంబుల క్రమ విశేషంబుల నలగు గుణాశ్రయుండైన విభుడు ఆ పరమేశ్వరుడు కాలానుగుణంగా అనేక రూపాలలో అనేక పద్ధతులలో ఈ విశ్వములో విరాజిల్లుతూ ఉంటాడు. అతడు సకల సద్గుణాలు కలిగినటువంటి గుణరాశి. సత్వబలేంద్రియ సహజ ప్రభావాత్ముడై వినోదంబున నఖిల జగమున్ కల్పించు రక్షించు ఖండించు. అతడు తన సత్తువతో బల పరాక్రమాలతో తన సహజమైనటువంటి విశిష్ట గుణాలతో ప్రభావంతో ఈ విశ్వాన్ని కేవలం అవలీలగా వినోదముతో ఈ జగత్తును సృష్టిస్తాడు, ఈ జగత్తును పాలిస్తాడు, ఈ జగత్తును లయం చేస్తాడు. అవ్యయుండన్ని రూపములందునతడుగలడు. అతడు శాశ్వతుడు, అన్ని రూపాలలో ఈ జగత్తులో విరాజిల్లుతూ ఉంటాడు, ప్రకాశిస్తూ ఉంటాడు. చిత్తంబు సమముగా చేయుము. నువ్వు సమదృష్టిని కలిగి మనసుకు సమదృష్టిని నేర్పు, నీ మనస్సుతో సమదృష్టితో ఆలోచించడం నేర్చుకో. మార్గంబు దప్పి వర్తించు చిత్తంబు కంటే వైరులెవ్వరు ధర్మ మార్గము తప్పి ప్రవర్తించేటటువంటి మనసు కంటే పరమశత్రువులు మరెవరూ లేరు తండ్రి. చిత్తంబు వైరిగాక చిత్తమును నీకు వశముగా చేయవయ్యా. చిత్తాన్ని ఒక విరోధి వలె చూడకుండా, చిత్తానికి చిత్తం చిత్తం అంటూ నీవు దాస్యం చెయ్యకుండా, చిత్తము నీకనుకూలంగా, చిత్తము నీకు వశమయ్యేలా చేసుకో, మనస్సును నీ వశములో ఉంచుకో తండ్రి. మదయుతాసురభావంబు మానవయ్యా. ఆ మదయుతమైనటువంటి ఆ రాక్షస భావం, మదోన్మత్తమైనటువంటి రాక్షస భావాన్ని విడనాడవయ్యా. అయ్య నీ మ్రోల మేలాడరయ్య జనులు. తండ్రి, నీ యొక్క ఈ శక్తికి భయపడి ఎవరూ నీ దగ్గర మంచి మాటలు చెప్పట్లేదు, నీకు నచ్చిన విధంగా మాట్లాడుతున్నారు తప్ప హితాన్ని నీకు తెలియజేయడం లేదు. lokamulanniyun గడియలోన జయించిన వాడవు, ఇంద్రియానీకమున్ చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులార్వురన్ ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు, నేర్పున చూడుము దానవేశ్వరా. దానవరాజా తండ్రి, lokamulanniyun గడియలోన జయించిన వాడవు, నువ్వు మహాపరాక్రమవంతుడివి, క్షణంలోనే ఈ ముల్లోకాలను జయించిన వాడవే. ఇంద్రియానీకమున్ చిత్తమున్ గెలువనేరవు. కానీ తండ్రి, నీ అంతఃశత్రువులైనటువంటి నీ మనస్సును నీ ఇంద్రియాలను నువ్వు గెలవలేదు. నిన్ను నిబద్ధు చేయు నీ భీకర శత్రులార్వరన్ ప్రభిన్నుల చేసిన. నువ్వు చాలా స్వేచ్ఛగా ఉన్నాననుకుంటున్నావు తండ్రి, నువ్వు విజేతవని భావిస్తున్నావు తండ్రి, కానీ నీలోని అంతఃశత్రువులు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే ఆ అరిషడ్వర్గాల చేతిలో నువ్వు బందీవై ఉన్నావు. ఎప్పుడైతే ఈ అరిషడ్వర్గాన్ని జయించి నశింపజేస్తావో ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు. ఈ సకల జగత్తులో సర్వప్రాణులలో ఇంకా నీకు శత్రువు అనేవాడే ఉండడు. నేర్పున చూడుము దానవేశ్వరా. తండ్రి, వివేకముతో ఆలోచించి నా మాటలను మన్నించు తండ్రి. పాలింపుము సేముషిన్ ఉన్మూలింపుము కర్మబంధముల సమదృష్టింజాలింపుము సంసారము గీలింపుము హృదయమందు కేశవ భక్తిన్.
పాలింపము సేముషిన్, తండ్రి మంచి బుద్ధితో ఆలోచించు. ఉన్మూలింపుము కర్మబంధముల, ఈ కర్మబంధముల నుంచి విముక్తుడవు కా, ఈ కర్మబంధాలను తొలగించుకో. సమదృష్టింజాలింపుము సంసారము, ఈ లౌకిక వ్యవహారాలను సమదృష్టితో వీక్షిస్తూ ఈ లౌకిక వ్యవహారాల నుంచి బయటకొచ్చే ఈ లౌకిక బంధాలను తొలగించుకో. కీలింపుము హృదయమందు కేశవ భక్తిన్, నీ హృదయములో ఆ హరిభక్తిని నెలకొల్పుకో తండ్రి అంటూ ప్రహ్లాదుడు చెప్పగా, అనిన పరమ భాగవత శేఖరునకు దోషాచర శేఖరుండిట్లనియే. ప్రహ్లాదుడు పరమ భాగవత శ్రేష్ఠుడు, ఆ హిరణ్యకశిపుడు గొప్ప రాక్షసుడు, రెండు భిన్న ధ్రువాలు. దోషాచర శేఖరుండు, నిశాచరులు దోషాచరులు అంటే రాత్రివేళల చరించేటటువంటి రాక్షసులు. ఆ మహారాక్షసుడైనటువంటి హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడితో ఇలా అంటున్నాడు కోపంతో. చంపిన చచ్చెదననుచును గంపింపకయోరి పలువా కఠినోక్తులనన్ గుంపించదు చావున కుంతెంపరివై వదరువాని తెరగున కుమతి. ఓరి దురాత్ముడా, చంపిన చచ్చెదననుచును గంపించక, మా నాన్న హరిద్వేషే, అలాంటి వాడికి ఈ హరిని గురించి చెప్తే మా నాన్న నన్ను చంపుతాడనే భయం ఏమాత్రము లేక, చంపితే చస్తాననే భయం లేక, ఓరి పలువా దుర్మార్గుడా, కఠినోక్తులనన్ గుంపించెదు, నీ పరుషమైన మాటలనే కత్తులతో పొడుస్తున్నావు కదరా, కర్ణ కఠోరమైన కర్ణ కఠోరమైన మాటలనే ఈటెలతో నన్ను పొడుస్తున్నావు కదరా. చావున కుందెంపరివై వదరువాని తెరగున కుమతి, ఒరే దుర్మతి, చావును లెక్క చేయకుండా చావుకు ఎదురై నాతో ఇలా తెంపరితనంగా మాట్లాడుతున్నావురా నువ్వు. నాతోడంబ్రతి భాషలాడదు జగన్నాథుండు నాకంటే నీ భూత శ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు. మద్భ్రాతం చంపిన మున్నునే వెదకి తిన్ పల్మారు నారాయణుండే తద్విశ్వములోన లేడు మరి వాడెందుండు రా దుర్మతి. ఓరే దుర్మార్గుడా, నాతోడం ప్రతిభాషలాడదు, నాకు ఎదురు మాట్లాడుతున్నావు కదరా, నాకు ఎదురు సమాధానాలు ఇస్తున్నావే. జగన్నాథుండు నాకంటే నీ భూత శ్రేణికి రాజు లేడొకడు సంపూర్ణ ప్రభావుండు.
ఈ జగత్తుకంతటికి సకల ప్రాణికోటికి జగత్పతిని నేను, జగన్నాథుణ్ణి నేను. గొప్ప ప్రతిభ, గొప్ప ప్రాభవం కలిగినటువంటి వాణ్ణి, పరాక్రమం కలిగినటువంటి వాణ్ణి. మద్భ్రాతం చంపిన మున్ను నే వెదకి తిన్బల్మారు. నువ్వు ఇంతసేపు నామస్మరణ చేస్తున్నావే ఆ హరి దుర్జయుడంటూ, అలాంటి ఆ హరి కోసం మద్భ్రాతం చంపిన నా తమ్ముడైనటువంటి హిరణ్యాక్షుని చంపినటువంటి ఆ హరి కోసం వెతికి తిన్పల్మారు, ఒక్కసారి కాదురా వంద మార్లు వెతికాను. నారాయణుండే తద్విశ్వములోన లేడు. నువ్వు చెప్పే ఆ పిరికివాడైన నారాయణుడు ఎక్కడా ఈ విశ్వంలో నాకు కనిపించలేదు, అతడి జాడే కనిపించలేదు నాకు. మరి వాడెందుండు రా దుర్మతి, అలాంటి పిరికివాడు ఎక్కడున్నాడు రా దుర్మార్గుడా, చెప్పరా అంటూ ప్రహ్లాదుని అడుగుతూ ఉన్నాడు హిరణ్యకశిపుడు. మిత్రులారా, తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.